ఈ నెల 18 నుండి వజ్రాభరణాల మహోత్సవం ప్రారంభమవుతుందని తనిష్క్ ఫ్రాంచైజ్ మేనేజింగ్ పార్ట్నర్ యశోద నారాయణరావు తెలిపారు.
tata ఉత్పాదన తనిష్క్ జువెలర్స్ నందు వజ్రాభరణాల మహోత్సవం. సహజ సిద్ధమైన అత్యున్నత నాణ్యత, అద్భుతమైన ఆశ్చర్య పొందే డైమండ్స్ మేళా ఈ నెల 18 నుండి ప్రారంభమవుతుంది. అత్యాధునిక మల్టీ స్టోరీడ్ భవనం నందు అత్యంత ఆహ్లాదకరమైన షాపింగ్ అనుభవంతో ఏర్పాటు కాబడ్డది. తనిష్క్ స్టోర్ నందు జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఆశ్చర్యచకితులను చేసే వజ్రాభరణాల శ్రేణి వినియోగదారులకు అందుబాటులో ఉన్నదనియు మరియు పాత బంగారం మార్పిడి సౌకర్యం కలదనియు, ఇట్టి పాత బంగారం మార్పిడిపై పూర్తి విలువ 100% పొందవచ్చును. ఇట్టి అవకాశాలు ప్రజలు వినియోగించుకోగలరని యశోదా నారాయణరావు అన్నారు. ఇట్టి వజ్రాభరణాల విలువపై 20% వరకు ఆఫర్ను తనిష్కునందు పొందవచ్చనియు, ఇది పరిమిత కాలమేనని వారు అన్నారు. వినియోగదారులు ప్రజల కోసమై తమ తమ బంగారు ఆభరణాల నాణ్యత తనిష్క్ స్టోర్ నందున్న ఆధునిక కారెట్ మీటర్ ద్వారా ఉచితంగా పరిశీలన చేయించుకోవచ్చునని, ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. న్యాచురల్ సహజ సిద్ధమైన డైమండ్ ఆభరణాల శ్రేణి అందుబాటులో ఉన్నదనియు శ్రీమతి యశోదా నారాయణరావు అన్నారు.